బాలీవుడ్ నయా సెన్సేషన్ శార్వరి వాఘ్ సినిమా సినిమాకి తనని తాను ప్రూవ్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. లేటెస్ట్గా యష్ రాజ్ ఫిల్మ్స్లో ఆల్ఫా మూవీలో నటిస్తున్నారు. ఇప్పుడు శార్వరి ఏం మాట్లాడినా నార్త్లో ఇన్స్టెంట్గా వైరల్ అవుతోంది అంటేనే ఆమెకున్న క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ లేటెస్ట్గా ఆమె ఏం చెప్పారు, ఏం వైరల్ అవుతోంది అని అనుకుంటున్నారా? మాట్లాడుకుందాం, వచ్చేయండి. సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇంకా 10 ఏళ్లు కూడా కాలేదు. అందులోనూ నటిగా కన్నా అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన చిత్రాలే ఎక్కువ. అలాంటిదిప్పుడు నటిగా మంచి పాజిటివ్ వైబ్తో దూసుకుపోతున్నారు శార్వరి. ఈ ఏడాది అప్పుడే 2 హిట్స్ అందుకున్నారు శార్వరి. ముంజియా, వేదా సినిమాలు చాలా మంచి పేరు తెచ్చిపెట్టాయన్నది అందరూ అంటున్నమాట. బంటి ఔర్ బబ్లీ సమయంలోనే ఈ అమ్మాయిలో స్పార్క్ ఉందని ఫిక్స్ అయింది ముంబై ఇండస్ట్రీ. ఇప్పుడు ఏకంగా యష్ రాజ్ ఫిల్మ్స్ అల్ఫాలో యాక్షన్ రోల్కి శార్వరిని సెలెక్ట్ చేసుకున్నారంటేనే ఈ బ్యూటీ తనను తాను ఎలా మలుచుకున్నారో అర్థం చేసుకోవచ్చు. అసలు తన కెరీర్ సంజయ్ లీలా బన్సాలి సినిమాలో నటిగా మొదలైందని రీసెంట్గా గుర్తు చేసుకున్నారు శార్వరి. అయితే ఆ మూవీ మధ్యలోనే ఆగిపోయిందట. సంజయ్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన అనుభవం మాత్రం సొంతమైందట. ఎప్పటికైనా ఆయన సెట్లో నటిగా ప్రూవ్ చేసుకోవాలన్నదే తన డ్రీమ్ అంటున్నారు ఈ నయా సెన్సేషన్.